Hello friends, upcoming review అదిరిపోయింది. మరి ఇరవై మూడేళ్ల క్రితం ఏం జరిగింది? భూమి గగన్ల జీవితం మధ్య జరిగిన అతిపెద్ద రహస్యాన్ని భూమి తెలుసుకుని గగన్కి చెప్పిందా? గగన్కి I love you చెప్పిందా? మరి నుదుటి మీద ముద్దు పెట్టి I love you చెప్తే గగన్ మరి పాత జ్ఞాపకాల్లో వెళ్ళి భూమిని ఇష్టపడతాడా? అసలు ఏం జరిగింది? భూమి గగన్ ఇద్దరు ప్రేమించుకోవాలి అనుకున్న అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే పూర్ణిని మరి శారద చాలాసేపు నచ్చచెప్పే ప్రయత్నం చేస్తుంది. నువ్వు అవన్నీ పెట్టుకోకమ్మా, అవన్నీ వదిలేసే. ఇందు ఏది తెలుసో తెలియక చిన్నది కదా, అలా మాట్లాడుండొచ్చు. నువ్వు పెద్దదానివి కదా, అర్థం చేసుకోవాలి. ఏంటమ్మా చిన్న పెద్ద కోసం మాట్లాడతావు? చిన్నవాళ్ళు ఎప్పుడైనా అలా మాట్లాడతారా? అందరి ముందు ఎంత అవమానంగా మాట్లాడిందో తెలుసా? తల తీసేసినట్టయింది. అయినా ఆ పెద్ద మనిషి మనింటికి కదా ముందు తండ్రి అయింది అని చెప్పేసి అంటుంటే, అమ్మా పూర్ణి ఇంక అతని కోసం ఏం మాట్లాడొద్దు రా, నీకు నేను నీకు మంచి మాట చెప్తాను అని చెప్పి ఏడుస్తున్న పూర్ణిని తీసుకుని వెళ్ళి మరి రూమ్లోకి వెళ్ళి తన కన్నీళ్లు తుడిచి తన ప్లేట్లో అన్నం పెట్టుకొచ్చి గోరుముద్దలు పెడుతూ నవ్వించే ప్రయత్నం చేస్తుంది శారద. పాపం కృష్ణప్రసాదు తట్టుకోలేక చాలా బాధపడతాడు. చాలా తప్పు చేస్తున్నావు, నిన్ను బాగానే పెంచినా మీ అత్తయ్య అపూర్వ కారణంగా నువ్వు ఇలా తయారయ్యావు ఇందు. అది ఎప్పటికన్నా నీకు ప్రమాదమే. మన నోటికి ఎంతొస్తే అంత మాట్లాడటం చాలా తప్పు, ఎంత అణిగి ఉంటే అంత మంచిది అని చెప్పేసి చెప్దామన్నా ఇప్పటికే నాకు పీకల్లోతు కోపం పెట్టుకుంది, ఇంకా ఇంకా మళ్ళా ద్వేషిస్తుంది. ఎలా రాసి పెట్టుంటే అలా చెప్ చేయలేను, ఇప్పటికే నాకు ఇష్టం లేని ఈ కుటుంబంతో కలిసి ఉండాల్సి వస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కృష్ణప్రసాద్. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి ఇంట్లో భోజనం చేసిన తర్వాత చాలా బాగున్నాయి వంటకాలని చెప్పి అంటుంది. అప్పుడు వెంటనే శరత్చంద్ర, అవును అపూర్వ బాగా వంట చేస్తుంది భూమి అనగానే, కాదా అంకుల్, మీ చేతితో తినపట్టి ఇంత రుచి వచ్చింది, మీ చేతి ప్రేమ అలాంటిది అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. ఏదేమైనా నీకు నిన్నెవరేమైనా నాకు చెప్పు భూమి, నేను ఊరుకోను. నీకు ఎంత కష్టం వచ్చినా కానీ నాతో చెప్పుకో, నీకు కష్టం లేకుండా చూసుకునే బాధ్యత నాది అని చెప్పేసి అంటూ సరే అంకుల్ నేను బయలుదేరతానని చెప్పి ఇంకా నడుస్తూ వస్తుంటే అపూర్వ కుక్కర్లో పప్పులో ఉడికినట్టు ఉడికిపోతూ ఉంటుంది. అసలు ఎక్కడి నుంచి వచ్చావే, నువ్వేంటే నా చేతితో సపర్యలు చేసుకుని నేను నీకు మంచినీళ్ళు పెట్టడం ఏంటి, నిన్ను నీకు దగ్గరుండి నీళ్ళు నేను తాగిపించడం ఏంటి, ఇవాళ నీకు రాసి పెట్టుంది, కానీ నిన్ను బతకనివ్వా, నిన్ను ఇంటి గడప కూడా తొక్కనివ్వను, నువ్వు గనక బతికుంటే నా జీవితానికి ప్రమాదం అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అంకుల్ ఆ గోడ మీద ఉన్న ఫోటో నాకు కావాలి అంకుల్ అని చెప్పి అడుగుతుంది. అది ఇరవై మూడేళ్ల క్రితం మరి శరత్ చంద్ర సో శోభాచంద్ర కలిసి తీసుకున్న ఫోటో, మరి వాళ్ళ అమ్మా నాన్న ఫోటో కదా, అందుకని భూమి పాపం అంత ఆప్యాయంగా అడుగుతుంది. ఇంకా శరత్ చంద్ర ఆ ఫోటో నీకెందుకమ్మా అని చెప్పి అంటాడు. అయ్యో ఆ ఫోటోలో ఉన్నది అమ్మ కదా అని చెప్పి నోరు జారుతుంది. అమ్మ అని ఆశ్చర్యపోతారు అందరూ. అంటే నేను గురువుగా ఇష్టపడతాను కదా, గురువు తల్లితో సమానం కదా, అందుకే అలా అన్నాను, మీరు నాకు ఆ ఫోటో ఇవ్వండి అని చెప్పి అడుగుతుంది. ఇవ్వరు అని చెప్పి గట్టిగా అరుస్తుంది అపూర్వ. ఏ ఎందుకు అని చెప్పేసి అంటుంది. నువ్వు ఉండేది ఆ గగన్ వాళ్ళ ఇంట్లో, ఆ గగన్ వాళ్ళు మా శరత్చంద్ర గారిని చాలా అవమానిస్తూ ఉంటాడు, అలాంటిది ఇప్పుడు నీ ఫోటో తీసుకెళ్తే బయటకు విసిరేస్తారు, అది అతన్ని అవమానించినట్టే కదా అని చెప్పేసి అంటుంది. అలా ఏం జరగదు, నేను ఎంతగానో ఆరాధించే మనిషిని, అలాంటిది నేను తీసుకెళ్ళిన ఫోటోని వాళ్ళు బయట పారేస్తానంటే నేను పారేనిస్తానా? నేను ఎంతో గౌరవంతో పూజించుకుంటాను, నన్ను నమ్మండి, నాకు ఇవ్వండి అని చెప్పి అడుగుతుంది. భూమి నిజమే కదమ్మా, ఆ కుటుంబంతో మాకు ఎటువంటి సంబంధం లేదు, ఈ ఫోటో వద్దంటే అనగానే లేదంకుల్, నన్ను నమ్మండి, నా ప్రాణం పోయినా మీకు అవమానం మాత్రం తీసుకురాను అని చెప్పేసి అంటుంది. సరే తీసుకో అని చెప్పేసి గోడ మీద ఉన్న ఫోటోని తీసి ఇవ్వంగానే పక్కన చెర్రీ ఫోటో కూడా ఉంటుంది. చెర్రీని చూసి షాక్ అవుతుంది భూమి. అంకుల్ ఆ ఫోటో ఎవరిది అనగానే నా మేనల్లుడమ్మా, మీరా కొడుకు అని చెప్పి అనగానే ఓహో అలాగా అని చెప్పి అనుకుని ఆ ఫోటో తీసుకుని ఆనందంతో ఉరకలు వేస్తూ ఉంటుంది. తన అమ్మా నాన్న ఇప్పటి వరకు ఎవరో తెలియని భూమికి మరి తన తల్లిదండ్రులు ఆ ఫోటోని అపురూపంగా ఎంతో ఆనందంగా ఫోటోని తీసుకుని బయటికి వస్తూ ఉంటే ఇంకా అపూర్వ ఉడిగిపోతూ ఉంటుంది. మీరా ఈ అమ్మాయి ఏంటో చూడటానికి ఒక రకంగా ఉంది, చాలా ప్రేమ పడుతుంది, అన్నయ్య అంటే చాలా ఇష్టపడుతుంది, నేనంటే ఇష్టపడుతుంది, అచ్చం ఏంటో ఏం అర్థం కావట్లేదు అని చెప్పేసి అలా అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఆ ఫోటో తీసుకుని బయటకు వస్తుంది. బయటకు రాగానే ఆ ఇంటి వాతావరణం అదంతా చూసి మళ్ళా వస్తాను బాయ్ ఆంటీ అని చెప్పేసి అనగానే నీకు నమస్కారమే, నువ్వు వచ్చినప్పుడల్లా నాకు మతిపోతుంది, నువ్వు రాకుండా ఉంటేనే మంచిది అని చెప్పేసి అనుకుంటుంది అపూర్వ. ఇంకా ఇది ఇలా ఉండగా ఆఫీస్కి బయలుదేరతాడు గగన్.
అరే గగన్, ఏమైనా తిన్నావా అనగానే తినేయడానికి మనసంతా ఏదోగా ఉందమ్మా, పూర్ణి అలా ఏడవటం నాకు చాలా బాధేసింది అని చెప్పేసి అంటాడు. అవన్నీ సహజంరా, ఇంట్లో జరుగుతూ ఉంటాయి, అవన్నీ పట్టించుకుంటూ కూర్చుంటే ముందుకు వెళ్ళలేము, నీకు బ్రేక్ఫాస్ట్ పెడతానురా అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పి కూర్చుంటాడు. ఇంకా బ్రేక్ఫాస్ట్ పెట్టంగానే అరే గగన్, భూమి ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకున్నావా అని చెప్పి అంటుంది. ఆ భూమి కోసం నన్ను అడక్కమ్మా, తను ఎప్పుడు ఎక్కడ ఎలా రియాక్ట్ అవుతుందో చెప్పలేము. తను నిజంగా మన దగ్గరికి ఎలా వచ్చిందో నాకు తెలియదు, కానీ అనుకున్న వెంటనే పని జరిగిపోవాలి, ఎప్పుడు ఏదనుకుంటే అది జరిగిపోవాలి, అయినా మనం తనకి హెల్ప్ చేస్తానన్నా చేపించుకోదు అని చెప్పేసి అనగానే వట్టి అమాయకురాలు కాదురా, తెలివైందే భూమి, కాకపోతే తన కన్నవాళ్ళు ఎవరో తెలుసుకోవాలని చాలా కుతూహలంగా ఉంది. ఆ అమ్మాయికి తన తల్లిదండ్రులు ఎవరో తెలిసిపోతే ఎంచక్కా వాళ్ళ తల్లి ప్రేమ తండ్రి ప్రేమ పొందాలని తహతహలాడుతుంది. నేను పూర్ణిని బాగా చూసుకోవటం, నిన్ను చూసుకోవటం, అది చూసినప్పుడల్లా తన తల్లిదండ్రులను గుర్తు చేసుకుంటూ ఉంటుంది అని చెప్పేసి ఇంకా అలా మాట్లాడుతూ మాట్లాడుతూ బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. సరే అమ్మా, నేను ఆఫీస్కి వెళ్తాను, మీటింగ్ ఉంది అని చెప్పేసి గగన్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇంకా అదే సమయంలో చెర్రీ గబగబా వస్తూ ఎదురు పడతాడు భూమికి. భూమిని బయట నుంచి చూసి ఏంటి నువ్విక్కడా అని చెప్పి అడుగుతుంది. నువ్వేంటి ఇక్కడా అని చెప్పి ఇద్దరే అడుగుతూ ఉంటారు. నేను మా ఇల్లు ఇక్కడే అని చెప్పి అబద్ధం చెప్తాడు. నిజమా, మీ ఇల్లు అక్కడా? మరి నీ ఫోటో ఏంటి ఈ ఇంట్లో ఉంది ఫ్యామిలీ ఫోటోలో? అమ్మో చూసేసిందా, ఏం చెప్పాలి? అవునా, అది అపూర్వ వాళ్ళది, మా ఇల్లు దూరంగా ఉంది కదా అని చెప్పి అంటాడు. ఎన్నాళ్ళు ఇలా అబద్ధం చెప్తావు అని చెప్పేసి అంటుంది. అబద్ధమేంటి? అవును, నువ్వు చెప్పేదంతా అబద్ధమని నాకు అనిపిస్తుంది. ఈ ఇంటికి నీకు ఏ సంబంధం లేదా? నువ్వు మీ మీరా వాళ్ళ అబ్బాయివి కాదా అని చెప్పి అడుగుతుంది. అమ్మో భూమికి అంతా తెలిసిపోయినట్టుంది, ఇప్పుడు అబద్ధం చెప్పినా దండగే అవుతుంది అని చెప్పేసి ఆలోచనలో పడుతుంటే మీతో మాట్లాడాలి అనగానే చెప్పు భూమి అని చెప్పేసి అంటాడు. ఇక్కడ కాదు, నేను నా నేను తీసుకెళ్లే ప్లేస్కి రండి అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా భూమి తన మనసులో మాట ఇష్టపడుతుందేమో, నాకేమైనా చెప్తుందేమో అని ఆనందపడిపోతూ ఉంటాడు చెర్రీ. ఇంకా వెంటనే భూమి వెనకాలే చెర్రీ కూడా వెళ్తాడు. ఇంకా భూమి చెర్రీ కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ ఫోటో చూస్తాడు. ఈ ఫోటో ఎవరిది అని చెప్పి అనగానే ఈ ఫోటో మా గురువు గారిది, అడిగి తెచ్చుకున్నానని చెప్పేసి అంటుంది. నిజం చెప్పు, నేను నన్ను కాపాడింది మీరా అని చెప్పి అడుగుతుంది. అవును నేనే, నీకెందుకు వచ్చిందో అనుమానం, నువ్వు కాదని నాకు తెలిసిపోయింది అని చెప్పేసి అంటుంది. అదే ఎలా తెలిసిపోయింది?
ఆ బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర నేను దొరికానని చెప్పావు కదా, ఇరవై మూడేళ్ల క్రితం ఆ బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర నేను దొరికిన విషయం అప్పుడు ఆ బొమ్మల ఫ్యాక్టరీ కాలిపోయిన తర్వాత కదా మీ నాన్నగారు మీ అమ్మని పెళ్లి చేసుకుంది. అంతకుముందు గగన్ వాళ్ళ ఫ్యామిలీతో ఉండేవారు కదా, అప్పుడే కదా నేను అక్కడ దొరికింది. అలాంటప్పుడు నువ్వు నన్ను ఎలా, నువ్వు పుట్టనే లేదు కదా అని చెప్పి అడుగుతుంది. అవును కదా అని చెప్పి, నిజం చెప్పండి, ఇప్పటికైనా నన్ను ఎవరు కాపాడారు? నా పుట్టుక కోసం తెలుసుకోవాలని ఎంతగానో ఆశపడుతున్నాను, కానీ అబద్ధం ఎందుకు చెప్పారు అనగానే, అబద్ధం నీకోసమే చెప్పాను భూమి, నిన్ను కాపాడడం కోసమే. ప్రపంచమంతా ఎలా ఉంది చెప్పు, ఎవరన్నా నువ్వు భయపడతావు, కానీ వాళ్ళు కూడా నిన్ను ఏదైనా చేస్తారు, కానీ నిన్ను కాపాడాలనిపించింది. మొదటి చూపులోనే నువ్వు మాకు కావాల్సిన అమ్మాయిలా అనిపించావు, అందుకే ఆ మాట చెప్తే నీకు నమ్మకం కుదురుతుందని ఆ మువ్వ నిన్ను కాపాడింది నేనే అని చెప్పాను, అందుకే నువ్వు రాగలిగావు అని చెప్పేసి అంటాడు. సరే చెప్పారు, ఆ మువ్వ నా నా ప్రాణం కాపాడింది, ఇప్పటికైనా నిజం చెప్తావా అని చెప్పాను. కానీ చెప్తాను, మా అన్నయ్యే నిన్ను కాపాడింది అని చెప్పి అనగానే భూమి ఒక్కసారిగా ఆనందంలో తేలిపోతుంది. తనని కాపాడింది గగ్ తలతిక్క తలతిక్క గారు నన్ను కాపాడారా అని చెప్పేసి ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఉంటుంది. అవును భూమి అని చెప్పేసి అప్పుడు ఏం జరిగిందో మొత్తం చెప్తాడు చెర్రీ. తన ఐదేళ్ల వయసులో, ఇరవై మూడేళ్ల క్రితం ఐదేళ్ల వయసులో ఉండగా పెద్దమ్మ ఇంకా అన్నయ్య పూర్ణి ముగ్గురు వస్తున్నప్పుడు నిన్ను బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర నుంచి బొమ్మల్లో చాలా చిన్నమ్మాయివి, నీతో పాటు ఆ మువ్వ కూడా అన్నయ్యకి దొరికింది. ఆ మువ్వ అన్నయ్యని చాలా భద్రంగా దాచుకున్నాడు. ఇప్పటికీ ఆ మువ్వని ఇష్టపడుతూ ఉంటాడు. ఆ మువ్వని పట్టుకుంటే కూడా ఊరుకోడు. కానీ తను అమ్మని కాపాడే ప్రయత్నంలో నీ మీద ఒక విస్తరా కప్పి పెట్టంగానే నిన్ను ఎవరో వచ్చి ట్రైన్ ఎక్కించి నువ్వు వెళ్ళిపోయావు. అన్నయ్య ఎంత ఆలోచించినా నువ్వు దొరకలేదు, కానీ వాడి జ్ఞాపకాల నిండా కూడా నువ్వే ఉన్నావు అని చెప్పేసి చెప్తాడు. ఇంకా అది విన్న తర్వాత భూమికి ఆనందానికి హద్దులే ఉండవు. తనని కాపాడింది గగన్ గారు అని చెప్పి తెలుసుకుని చాలా సంతోషపడిపోతూ, ఇప్పుడు ఇవన్నీ చేశావు కదా, ఎందుకోసం చేశావు అని చెప్పేసి అడుగుతుంది. నేను ఎందుకు చేశానంటే ఇదంతా నీ సంతోషం కోసం చేశాను భూమి, నీ సంతోషమే నా సంతోషం అనుకుంటున్నాను, అందుకే అలా చేశాను అని చెప్పేసి అంటాడు. ఆ మాట భూమికి తన సంతోషం అన్నాడు అనుకుంటుందే కానీ తన మనసంతా భూమి ఉందన్న విషయం భూమికి తెలీదు. కానీ చెర్రీ అనుకుంటాడు, భూమిని చూసి. ఎంతోమంది అమ్మాయిల్ని చూశాను, ఎంతోమంది నా దగ్గరికి వచ్చారు, వాళ్ళందరూ నాకు I love you చెప్పాలని చూసేవారు, కానీ వాళ్ళంతా ఫ్రెండ్స్గానే ఉండిపోయారు. నిన్ను చూసిన తర్వాత మొదటిసారి నీ మీద ప్రేమ కలిగింది, నిన్ను ప్రే నిన్ను పెళ్లి చేసుకోవాలనిపించింది భూమి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఆ మాటలేవి భూమికి అర్థం అయ్యేలాగా అనిపించదు. చాలా thanks అని చెప్పేసి భూమి ఫోటో తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా చెర్రీ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో భూమిని వదులుకోకూడదు, భూమిని పెళ్లి చేసుకుని తీరాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా ఆఫీస్లో బిజీగా ఉన్న గగన్ ఫైల్స్ అన్నీ కూడా సెండ్ చేస్తూ ఉంటాడు. ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేస్తూ ఉంటే ఆఫీస్ కొలీగ్స్ అంతా కూడా, సార్ పొద్దుటి నుంచి బిజీగా ఉన్నారు కదా, వెళ్ళి కలిస్తే బాగుంటుందేమో, ఒకసారి వర్క్ విషయం మాట్లాడాలి అనగానే పిఏ అంటుంది, ఎవరు రావద్దు సార్, ఎవరిని కలవరు, చాలా బిజీగా ఉన్నారు అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అని చెప్పి వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఇంకా భూమి ఆ ఫోటో తీసుకుని ఆటో ఎక్కి గగన్ ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇంకా ఆటోలో ఉన్నంతసేపు చెప్పిన గతమంతా గుర్తు చేసుకుంటుంది. తనకు ఐదేళ్ల వయసులో మరి తనని కాపాడిన గతం అంతా కూడా ఒక కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. అలాగే వాళ్ళ ఇంట్లో అన్నం తినకపోతే ఇలా చేతులతో రెండు చేతులతో పట్టుకుని తీసుకొచ్చినవి, దొంగల చెర నుంచి కాపాడిన విషయం, తను వెనకాలే కారులో వచ్చిన విషయం, అలాగే పోతురాజు దగ్గర ఉయ్యాల కడితే ఉయ్యాల్లో పడుకున్న విషయం, ఇవన్నీ గుర్తు చేసుకుని తనకి సొంత బాబాయ్ అవుతాడు గగన్ అని చెప్పి ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది భూమి. ఇంకా గగన్ ఆఫీస్ రాగానే ఆటోలో నుండి దిగి వెంటనే ఫోటో పట్టుకుని అక్కడ రిసెప్షన్లో ఫోటో పెట్టి మనిషి సరాసరి పరిగెత్తుకుంటూ వెళ్ళి క్యాబిన్ డోర్లు ఓపెన్ చేసేస్తుంది. ఇంకా గగన్ ఒకసారిగా తల ఎత్తి పైకి చూస్తాడు, ఎవరా అని చెప్పి. ఇంకా భూమిని చూసి షాక్ అవుతాడు. మే కమిన్ సార్ అంటారు, లేదంటే పర్మిషన్ తీసుకుంటారు, ఆ డోర్ ఓపెన్ చేయటం ఏంటి, అలా రావటం ఏంటి అని చెప్పేసి షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇంకా భూమి రావడం రావడంతోనే వచ్చి గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఏ భూమి, ఏం చేస్తున్నావు? నిన్నెవరైనా తరుముకొచ్చారా? మళ్ళా ఆ రౌడీలను ఎమ్మటపడ్డారా? లేకపోతే మళ్ళా నిన్నెవరన్నా ఆ అపూర్వ ఏమైనా అనిందా? ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అనగానే అవేమీ జరగలేదు అని చెప్పేసి అంటుంది. మరి ఎందుకు అంతగా హైరాణ పడుతున్నావు? నేనెవరో తెలుసా నీకు అని చెప్పేసి అంటుంది. నువ్వెవరో తెలియడానికి భూమివే కదా. కాదు, ఇరవై మూడేళ్ల క్రితం నువ్వు నీ దగ్గర ఉందే ఒక మువ్వ, ఆ మువ్వ నేనే అని చెప్పేసి అంటుంది. ఏంటి నువ్వు చెప్పింది నాకేం అర్థం కాలేదు అనగానే ఒక్క నిమిషం అని చెప్పి వెంటనే నుదురు మీద ముద్దు పెట్టి I love you I love you అని చెప్పేసి అంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నువ్వేం చెప్తున్నావో నాకు కొంచెం క్లారిటీగా చెప్తావా అని చెప్పి అంటాడు గగన్. ఇరవై మూడేళ్ల క్రితం నేను నన్ను బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర కాపాడింది నువ్వే కదా, దానికి గుర్తుగా నువ్వు మువ్వను దాచుకున్నావు కదా, అదిగో ఈ మువ్వ అని చెప్పేసి మువ్వను చూపిస్తుంది. తనకి ఇరవై మూడేళ్ల క్రితం ఒక చిన్న పాపను కాపాడినవి జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి గగన్కి. అది భూమియేనా అని ఆశ్చర్యపోతాడు. తనకు కూడా తన మనసులో ఆరాధిస్తున్న అమ్మాయి ఈ అమ్మాయా అని చెప్పి ఆశ్చర్యపోతాడు. భూమి కూడా తను తను ఎలాంటి పరిస్థితుల్లో తనకు దూరం అయిపోయిందో, ఆ తర్వాత తనని వేరే వాళ్ళు పెంచుకోవటం, ఆ తర్వాత తను గతమంతా తెలుసుకున్న తర్వాత గగనే తనకి కాబోయే భర్త అని చెప్పి అనుకుని మళ్ళా హగ్ చేసుకుంటుంది. ఏయ్, ఇంకా అప్పుడు గగన్కి ఆలోచిస్తాడు, అప్పుడు తప్పిపోయిన అమ్మాయి భూమి ఇప్పుడు తనకి ఈ మువ్వ ఎలా దొరికింది, నేనే తనని ఎలా తెలుసుకుంది అని చెప్పేసి అడుగుతాడు. నేనే కాపాడని నీకెవరు చెప్పారు అనగానే చెర్రీ చెప్పాడని చెప్పి చెప్తుంది. చెర్రీ చెప్పడం ఏంటి, చెర్రీకి మీరు చెప్పారట ఎప్పుడో, అందుకని ఆ విషయం తనే చెప్పాడు అని చెప్పి అనగానే, కానీ ఒక్కసారిగా ఇరవై మూడేళ్ల క్రితం జరిగిన సంఘటన, వాళ్ళ అమ్మకు జరిగిన సంఘటన అన్ని తలుచుకుని కుమిలిపోతాడు గగన్. కానీ అదే సమయంలో పాపం భూమి కోసం కూడా ఏడవటం జరుగుతుంది. భూమి దొరకదు, ట్రైన్లో వెళ్ళిపోతుంది. అదే విషయంలో నన్ను వేరే వాళ్ళు పెంచుకున్నారు. పెంచుకున్న తల్లిదండ్రులు నా దగ్గర ఉన్న ఆ శాలువ, గజ్జలు నాకు ఇచ్చి మీ అమ్మా నాన్నని వెతుక్కుని వెళ్ళమని చెప్పారు. అయ్యే నాకు ఆధారాలుగా ఉన్నాయి. కానీ అవి కూడా ఇప్పుడు అపూర్వ తీసేసుకుంది, అపూర్వ దగ్గరే ఉన్నాయి అని చెప్పేసి అనగానే, ఏంటి మొన్నటిదాకా సో శోభాచంద్ర గారు మీ గురువు అన్నావు, ఇప్పుడు ఆ బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర దొరికిన నువ్వు శోభాచంద్ర గారి కూతురివా అయితే అని చెప్పేసి ఎన్నో ఎన్నో ఆలోచించుకుంటూ ఉంటాడు. అసలే శరత్చంద్ర అంటే గగన్కి పీకల్లోతు కోపం. తన సొంత అమ్మని అన్యాయం చేసి తన డాడీని మరి మీరాకిచ్చి కట్టబెట్టాడు కదా, అందుకని మరి భూమిని, భూమి ప్రేమని అర్థం చేసుకుని భూమికి దగ్గరవుతాడా, లేదంటే పాత పగలు ప్రతీకారాలు గుర్తుకొస్తాయా? అందరూ కూడా భూమి మరి గగన్ ప్రేమ సక్సెస్ అవ్వాలనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.
Hello.